Welcome to GANI STUDiES. మనం సివిక్స్లో పదో పాఠం అయినటువంటి చట్టం సామాజిక న్యాయం, ఇది తెలుగు అకాడమీ వారి యొక్క పుస్తకం. ఇది దీనికి సంబంధించినటువంటి బిట్ బ్యాంక్ను ఒకసారి చూద్దాం. ఎందుకంటే సమయం లేదు కాబట్టి నేను బిట్ బ్యాంక్లోకి వెళ్ళిపోతున్నాను. ఓకేనా? రైట్. ఇప్పుడు ఫస్ట్ ప్రశ్న ఫస్ట్ ప్రశ్న ఒకసారి చూడండి. ఫస్ట్ ప్రశ్న ఏమిచ్చున్నాడు మనకు? ఫస్ట్ ప్రశ్న ఏమిచ్చున్నాడంటే, ప్రాణం మరియు ఆస్తికి పెద్ద సంఖ్యలో నష్టం సంభవించే సంఘటనలకు ఉపయోగించే పదం ఏది అని అన్నాడు. ఏ పదం ఉపయోగిస్తారంటే విపత్తులు అని పదం వాడతారు. డిజాస్టర్ అంటారు ఇంగ్లీష్లో అయితే. విపత్తు నిర్వహణ చట్టం ఎప్పుడు వచ్చింది? రెండు వేల ఐదులో వచ్చింది. విపత్తుల నిర్వహణ చట్టానికి ఓకేనా, భారతదేశంలో విపత్తు నిర్వహణ చట్టానికి అధ్యక్షుడు అంటే ప్రధానమంత్రి. ఆంధ్రప్రదేశ్లో విపత్తు నిర్వహణకి చైర్మన్ ఎవరు అంటే ముఖ్యమంత్రి. అదే విపత్తు నిర్వహణ జిల్లా స్థాయిలో విపత్తు నిర్వహణ చైర్మన్ ఎవరంటే జిల్లా కలెక్టర్. అదేవిధంగా మండల స్థాయిలో విపత్తు నిర్వహణకి చైర్మన్ అంటే ఎంఆర్ఓ అన్నాడు. మరి ఇంకొకసారి అడిగిన ప్రశ్న అంటే గ్రామీణ ప్రాంతంలో ఎవరు అని అంటాడు. ఓకేనా? సో విఆర్ఓ. ఇది జాగ్రత్తగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది విపత్తులు. విపత్తులు అనేది మనకు మానవ ప్రేరితమైన విపత్తులు ఉన్నాయి మరియు ప్రకృతిపరమైన విపత్తులు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ మానవ ప్రేరితమైన విపత్తులు ఏంది? మానవుడు చేసేటువంటి విపత్తులు ఏవేవంటే రైలు ప్రమాదాలు, విమాన ప్రమాదాలు, ఓడ ప్రమాదాలు, యుద్ధాలు, ఓకేనా, అదేవిధంగా అగ్ని ప్రమాదాలు, ఇవన్నీ కూడా మానవుడు చేసేటువంటి విపత్తులే. మానవుడి వల్లే ఇది జరుగుతుంది. నెక్స్ట్ ప్రకృతిపరమైన విపత్తులు. ప్రకృతి వల్ల కూడా విపత్తు సమస్య ఏది? భూకంపము, సునామీలు, అదేవిధంగా వరదలు, తుఫానులు, ఇవన్నీ కూడా ప్రకృతిపరమైన విపత్తులు. రైట్, ఓకేనా? కాబట్టి విపత్తులు అనగనప్పుడు జాగ్రత్తగా చూసుకొని బిట్టు మనం హండ్రెడ్ పర్సెంట్ పెట్టేయాలి అక్కడ. ఒక అంశం ఇక్కడ నెక్స్ట్ మనకు చూడండి, విపత్తులు. నెక్స్ట్ సెకండ్ ప్రశ్న, ఫ్యాక్టరీల్లో పనిచేసేటువంటి పదేళ్ళు పదేళ్ళు పిల్లల కోసం ఉపయోగించే పదం ఏది? రే ఈడు బాల కార్మికుడు రా అని అంటాం, అవునా కదా? ఎస్. నెక్స్ట్ మూడో ప్రశ్న, బాల కార్మికులకు వ్యతిరేకంగా చట్టంలో అమలు చేయబడినది ఎప్పుడు? రెండు వేల ఆరో సంవత్సరంలో బాల కార్మికుల చట్టం అనేది మనకు రావటం అనే విషయం మనం చెప్పవచ్చు. నెక్స్ట్ మనకున్నటువంటి మరొక ప్రశ్న చూడండి, నాలుగో ప్రశ్న, భవిష్యత్తులో లాభాలు పొందడం కోసం కొత్త యంత్రాలు లేదా భవనాలు కొనుగోలు చేయడం అనేది జరుగుతుంది. దీని మీద డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేస్తాం. దీన్ని ఏమంటారు? పెట్టుబడే కదా అంటాం మనం, పెట్టుబడి అంటాం. నెక్స్ట్ మరొక ప్రశ్న, మంచి ప్రశ్నలు ఉన్నాయి. సో తెలుగు అకాడమీ వారి యొక్క ప్రశ్నలు ఇవన్నీ కూడా నీట్గా చదవండి. నెక్స్ట్ మనకు చూడండి, వాహన పొగ వల్ల ఏ రకమైన కాలుష్యం ఏర్పడుతుంది? వాయు కాలుష్యమే కదా ఏర్పడుతుంది వాహన పొగ వల్ల అన్నాడు అక్కడ. Okay right. Next ఆరో ప్రశ్న, పర్యావరణ కాలుష్యాన్ని మనం ఎలా తగ్గించవచ్చు అన్నాడు. ఇక్కడ వాహనాల్లో సిఏ కిట్లను కిట్లను ఉపయోగించడం ద్వారా మనము ఆ పర్యావరణ నష్టాన్ని తగ్గించవచ్చు. నెక్స్ట్ ఏడో ప్రశ్న, క్రింది వాటిలో ప్రమాదకర ప్రమాదకర పరిశ్రమలు ఏవి అన్నాడు. పురుగు మందుల పరిశ్రమ ప్రమాదకరమే, అస్బెస్టాస్, ఓకేనా, రాతినార అంటాము, అది ఉత్పత్తి చేసినప్పుడు పొల్యూషన్ క్రియేట్ అవుతుంది. మరి ఓడలు విచ్ఛిన్నం చేయడం ద్వారా కూడా ఏమవుతుంది అంటే ప్రమాదకరం అనేది ప్రమాదకర పరిశ్రమలు అనేది చెప్పవచ్చు. పైవన్నీ అనేది కూడా సరైన సమాధానం. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న, రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం వివిధ ప్రమాద ప్రమాదకర రంగంలో రైట్ ఓకేనా. సో ఎన్ని ఎంతమంది ఎన్ని మిలియన్ల మంది బాల కార్మికులు పనిచేస్తున్నారంటే నాలుగు మిలియన్ మంది బాల కార్మికులు పనిచేస్తున్న విషయం అని చెప్పవచ్చు. తొమ్మిదో ప్రశ్న బిట్టుచ్చేటువంటి ప్రశ్న, భోపాల్ గ్యాస్ విషం విషాదం ఏ సంవత్సరంలో జరిగింది? Nineteen eighty four nineteen eighty ఫోర్లో జరిగింది, భోపాల్, మధ్యప్రదేశ్. ఈ రోజు కూడా ఆ రోజుల్లో ఆ గ్యాస్ అనేది రిలీజ్ అవ్వటం వల్ల ఆ గ్యాస్ పీల్చినటువంటి వారు మరణిస్తే, కొంతమంది గర్భవతులు ఆ గ్యాస్ పీల్చడం వల్ల ఆ పిల్లలకి, ఆ చిన్న గర్భంలో పిండంలో పిండంలో ఉన్న పిల్లలకి ఓకేనా పీల్చడం వల్ల అంగవైకల్యం ఏర్పడింది, అంటే అంధత్వం ఏర్పడింది, హ్యాండిక్యాప్డ్ అయినారు. ఈ రోజు కూడా వాళ్ళకి నలభై సంవత్సరాలు నలభై ఒక సంవత్సరాలు వయసులో ఉన్నారు వాళ్ళు, చూసారా. కాబట్టి ఇది లాంగ్ టర్మ్లో ఈ విపత్తు జరిగింది కాబట్టి లాంగ్ టర్మ్లో ఈ రోజు కూడా దాని ఆనవాళ్ళు ఉన్నాయి కాబట్టి ఎగ్జామినర్ బిట్టిస్తున్నాడు. ఇలాంటి బిట్లు చదవంటే సమయం లేదు మీకు. నెక్స్ట్ పర్యావరణం పద ప్రశ్న, పర్యావరణ కాలుష్యానికి ప్రధాన కారణం అన్నాడు. ప్రధాన కారణం అన్నాడు కాబట్టి వాహనాలు వాహన వాహన వాయువులు విడుదల. ఎందుకనంటే చూడండి, మనకు వాడు ఆటో వాడు పోతా ఉంటాడు, పాత ఆటో వేసుకుని వాడు పోతా ఉంటాడు, రైట్ ఓకేనా, వాళ్ళ అత్తగారు తీర్చుంటారు. ఆ ఆటో వేసుకోపోవటం వాడు వెనకాల వచ్చేవాడికి ఒక పేరంలో కొట్టుకుమంటే ఆ పొగకి పేరంలో కూడా కనబడదు. వాహన వాయువులు విడుదల. నెక్స్ట్ పదకొండో ప్రశ్న, చట్టం దృష్టిలో కార్మికులకు వారి వేతనాన్ని నిరాకరించడం అనేది చట్టవిరుద్ధమే కదా. నెక్స్ట్ పన్నెండో ప్రశ్న, ప్రైవేట్ కంపెనీలు ఎలా రైట్ ఓకేనా ప్రైవేట్ కంపెనీలు అనేటువంటి ప్రైవేట్ కంపెనీలు ఎలా రైట్ ఓకేనా ఎక్కువగా లాభాలు ఆర్జిస్తాయంటే రైట్ ఓకేనా రైట్ ఆర్జిస్తాయంటే పైవేవి కావు అనేది దీనికి సరైన సమాధానం. నెక్స్ట్ మనకున్నటువంటి ప్రశ్నలో మరొక ప్రశ్న రైట్ ఓకేనా, కనీస వేతన చట్టం కింద కింద వారి వేతనాలు పేర్కొన్నారు పేర్కొని కనిష్ట స్థాయి కంటే తక్కువగా ఉండరాదని నిర్దేశించింది.
అంటే కార్మికులు చట్టం. ఓకే రైట్. ఏ చట్టం అనాలి మనము? కార్మిక చట్టం. నెక్స్ట్ పద్నాలుగో ప్రశ్న, దోపిడీ నుండి ప్రజలను రక్షించడానికి ప్రభుత్వం చేసేది ఏంటంటే చట్టాలు చేస్తుంది. నెక్స్ట్ లాస్ట్ ప్రశ్న ఏంటంటే సో టెక్స్టైల్, పదహైదు ప్రశ్న, టెక్స్టైల్ మిల్లులు ప్రసిద్ధి చెందిన నగరం ఏదంటే అహ్మదాబాద్. ఏ పదం అంటాం మనం? అహ్మదాబాద్. ఇవన్నీ కూడా సో తెలుగు అకాడమీ వారి యొక్క బిట్స్ ఇవి. ఈ బిట్స్ చూడండి, కనీసంలో కనీసం అయినా కానీ మీకు మంచి స్కోర్ చేసేదానికి అవకాశాలు ఉంటాయి. Right, okay right. Thank you, thank you so much.